ఈరోజు చాలా చాలా సుదినం. మహాత్మా జ్యోతిరావు పూలే గారు మనకు దారిదీపం. వెనకబడిన వర్గాల్లో, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల్లో మమ్మల్ని అందరినీ నడిపించారు. ఈ రోజు వరకు, ఈ రోజు కానీ భవిష్యత్తులో కానీ ఆయన మాకు దారిదీపం. ఆయన అంతటి మహోన్నత వ్యక్తి పద్దెనిమిది వందల తొంభైలో పరమపదించారు. ఆయన వర్ధంతి ఈరోజు నూట ముప్పై ఐదవ వర్ధంతి. ఈ సందర్భంగా ఆయన ఆశయాలను, ఆయన చూపిన దారిని మనం మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి, బీసీ వర్గాల్లో మనమందరం ఐక్యంగా ఉండాలని చెప్పి మనకు ఒక గురువుగా, సమాజానికి ఒక హితవు పలికే వ్యక్తిగా ఆ రోజుల్లో ఉద్యమాన్ని నడిపించారు. మరి మను ధర్మం ఉన్న ఆ రోజుల్లో ఆ ధర్మాన్ని ఎదిరించి ఆయన వెనకబడిన వర్గాలకు, దళిత వర్గాలకు, ఇతర మైనార్టీ వర్గాలకు వెన్నుదన్నుగా ఉండి బాలబాలికలకు చదువు చెప్పించి తన భార్యనే గురువుగా మారి మరి దళిత వాడల్లో కూడా, వెనకబడిన వాడల్లో కూడా హాస్టళ్లను, విద్యాలయాలను స్థాపించి మరి చదువు చెప్పించి వారిని సంఘటిత పరుచుకుంటూ నడిపించారు. అంతటి మహోన్నత వ్యక్తి ఈరోజు ఆయన పరమపదించిన దినంగా, వర్ధంతిగా భావించి ఆయన ఆయన ఆశయాలను మేము ముందుకు తీసుకుపోతామని మేమందరం వెనకబడిన వర్గాలము, దళిత వర్గాలము, మైనార్టీ వర్గాలము అందరం కలిసి ముందుకు ఆయన ఆశయాలను తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా అందరం గుర్తు చేసుకుంటున్నాము. కాబట్టి భవిష్యత్తులో మనమందరం ఐక్యంగా ఉండి, అందరం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలు అందరం ఐక్యంగా ఉండి మనం అభివృద్ధి చెందాలి, సంక్షేమంగా అందరూ జీవించాలనే ఉద్దేశంతో మనం ముందుకు పోదాం. ఆయన ఆశయాలను తీసుకొని ఈ సందర్ ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న జ్యోతిరావు పూలే కమిటీ అందరికీ, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై పూలే, జై జ్యోతి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.